Hi hi hello hello. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి క్యాబేజీ పచ్చి శనగపప్పు కర్రీ అండి. కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కర్రీ అనేది మనకి రైస్లో కానీ, చపాతీల్లో కానీ, బటర్ నాన్స్లో కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ కర్రీ కోసం నేను ముందుగా ఒక ఫ్రెష్గా ఉన్నటువంటి క్యాబేజీని అయితే తీసుకున్నానండి. చాలా క్లీన్గా ఫ్రెష్గా ఉంది. అలాగే క్యాబేజీ అనేది మొత్తం తీయట్లేదండి, నాకు హాఫ్ అయితే సరిపోతుంది కాబట్టి నేను హాఫ్నే కట్ చేసుకుంటున్నాను. ఈ హాఫ్ క్యాబేజీని నిలువుగా చీలికల కింద కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అడ్డంగా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఎందుకంటే క్యాబేజీ అనేది మగ్గడానికి అంటే కుక్ అవ్వడానికి ఎక్కువగా సమయం అనేది పడుతుంది. దానికోసమని కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే మనకి ఈ క్యాబేజీ అనేది త్వరగా కుక్ అవుతుందండి. అలాగే క్యాబేజీ అనేది ఎక్కువసేపు కుక్ అవ్వకుండా త్వరగా కుక్ అవ్వాలి అంటే కనుక మనం గ్యాస్ స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని కడాయి మీద మూత అనేది పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గ పెడితే కనుక త్వరగా ఈజీగా కుక్ అవుతుందండి క్యాబేజీ అనేది. దానికి ఎక్కువ సమయం అనేది కూడా పట్టదు. దానికోసమనే ఇక్కడ నేను చిన్న చిన్న స్లైసెస్ కింద చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఎడ్జెస్ అనేది కట్ చేసి పారేసానండి. క్యాబేజీ అనేది నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఈ కర్రీ కోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా జీలకర్ర ఆవాలు వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చి ఆనియన్ వేసి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసినటువంటి టమాటా కూడా వేసుకుని మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్క అనేది చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసి మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం తెల్లగడ్డలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుందండి. మరో 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీని క్లీన్ చేసుకుని వేసేసుకోవాలి. క్యాబేజీ అనేది పూర్తిగా వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన ఆనియన్, మిర్చి, టమాటా అనేది మొత్తం క్యాబేజీకి పూర్తిగా పడుతుందండి. దానికోసమే 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు అనేది తీసి కర్రీలో వేసేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు వేసిన తర్వాత మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిశనగపప్పు కూడా మొత్తం కర్రీలో కలిసేంత వరకు 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక కడాయి మీద మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే క్యాబేజీ, పచ్చిశనగపప్పు రెండు కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయండి. మరో 2 నిమిషాల పాటు తీసి కలుపుకోవాలి, లేదంటే ప్యాన్ అడుగు అనేది మాడిపోతుందండి. అలా కలిపిన తర్వాత మరొకసారి ప్యాన్ మీద మూత పెట్టి మరో 2 నిమిషాలు కుక్ చేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. పచ్చిశనగపప్పు, క్యాబేజీ రెండు 55% వరకు కుక్ అయిపోతుంది. అలా కుక్ అయ్యాక దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, పసుపు మొత్తం మూడు మిక్స్ అయ్యేలాగా కర్రీకి పట్టేలాగా 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత నేను కర్రీకి అయితే కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలి అంటే వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఈ కర్రీ అనేది రైస్లోకి ఉపయోగిస్తున్నాను కాబట్టి నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 2 నిమిషాల పాటు మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను నేను. ఈ వాటర్ కూడా పూర్తిగా కర్రీకి పట్టేలాగా మరో 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని కడాయి మీద మూత అనేది పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకున్నాను. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం కుక్ అయిందండి చూడండి.
ఇలా కుక్ అయిన తర్వాత మరో 2 నిమిషాలు బాగా మిక్స్ చేసుకుని అడుగు పట్టకుండా మరొకసారి కడాయి మీద మూత అనేది పెట్టేసి మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే క్యాబేజీ అనేది 90% వరకు కుక్ అవుతుందండి. అప్పుడు కొంచెం ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసుకుని మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వలన ఏంటంటే అడుగు అనేది పట్టకుండా పూర్తిగా కలుస్తుందండి. ఇలా కడాయి మీద మూత పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర అనేది వేసి గార్నిష్ చేసుకోవచ్చు. కొత్తిమీర వేసిన తర్వాత కూడా కొత్తిమీర ఫ్లేవర్ కర్రీకి పట్టడం కోసం 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే క్యాబేజీ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.